నమస్తే friends, welcome to Aarush and Mom's World. ఇవాల్టి రెసిపీ రాగి సంగటి విత్ బెండకాయ పులుసు. మనం రాగి సంగటిని ఎక్కువగా చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ ఇలాంటి వాటితో తింటూ ఉంటాము. వాటితో పాటు రాగి సంగటి పప్పు, బెండకాయ గ్రేవీ, వంకాయ గ్రేవీ ఇలా గ్రేవీ ఐటమ్స్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇవాళ రాగి సంగటి విత్ బెండకాయ గ్రేవీ రెసిపీ ఫస్ట్ మనం సంగటి కోసం ఒక 3 కప్స్ నేను రైస్ తీసుకున్నాను.
స్టార్ట్ చేద్దాం.
రైస్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని ఏవైతే రైస్ క్లీన్ చేసిన వాటర్ ఉంటాయో వాటిని నేను అన్నీ ఒక పెద్ద బౌల్లోకి తీసి పెట్టుకొని, చూడండి ఇలా వాటర్ అన్నీ నేను పడేయకుండా ఇలా ఒక బౌల్లోకి తీసి ఉంచుకుంటాను. తర్వాత నేను మనం సంగటి కోసం అనేసి ఒక్క కప్ రైస్కి 3 కప్స్ వాటర్ పోసుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ ఇంకా వాటర్ కొంచెం ఒక కప్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఎగ్జాక్ట్గా అయితే మెజర్మెంట్ కోసం అయితే 1 కప్ రైస్కి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. అలా నేను తీసి పెట్టుకున్న రైస్ వాటర్ని నేను అన్ని ప్లాంట్స్కి పోసుకున్నాను. మొక్కలకు కూడా ఈ రైస్ వాటర్ చాలా హెల్దీ అన్నమాట. మనం ప్రతిరోజు రైస్ కడిగిన వాటర్, రైసే కాదు కందిపప్పు ఇలా ఏవైనా సరే క్లీన్ చేసుకున్నాక ఆ వాటర్ అన్ని మొక్కలకి వేస్తే చాలా హెల్దీ. తర్వాత మనము వాటర్ తీసుకున్నాం కదా, 3 కప్స్ రైస్కి నేను టోటల్గా 10 కప్స్ వాటర్ తీసుకున్నాను. సాల్ట్ వేసి కుక్కర్ క్లోజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత బెండకాయల గ్రేవీ కోసం బెండకాయల్ని బాగా క్లీన్ చేసుకొని తర్వాత మనము గ్రేవీకి కట్ చేసుకోవాలి. వీటిని మనం మనకు కావాల్సినంత సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని అన్ని ముక్కలుగా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇవన్నీ మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం నేను ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. అలానే 2 టొమాటోస్ని కూడా సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని, అలానే 1 రెడ్ చిల్లీ కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకొని వేయింపుకోవాలి. మరీ బ్రౌనిష్గా రానవసరం లేదు. కొంచెం సేపు అలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న 2 టొమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
కొంతసేపు ఇదంతా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ నేను ఇందులో కొబ్బరి వెల్లుల్లి పౌడర్ యాడ్ చేశాను. ఏం లేదండి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కొంచెం చిల్లీ పౌడర్ వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవడమే. ఆ పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకొని అలానే చిల్లీ పౌడర్ కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేశాను. కొంచెం 1 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని తగినంత ఉప్పు. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం 1 గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేయాలి. ఓన్లీ 1 విజిల్ రానివ్వాలి. ఆ తర్వాత మనము సంగటి హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత సంగటి కూడా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము 2 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనము ఒక 4 to 5 spoons రాగిపిండి వేసి గరిటెతో ఇలా తిప్పుకోవాలి. గరిటెతో నాన్ స్టాప్గా కలపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా మిక్స్ చేసుకోవాలి సంగటిని, లేకపోతే ఉండలుగా అయిపోతుంది. సో గరిటెతో, ఒకవేళ గరిటెతో కష్టం అనుకుంటే పప్పు గుత్తి ఉంటుంది కదా మన ఇంట్లో, పప్పు గుత్తిని బ్యాక్ సైడ్ తిప్పి దాంతో స్పీడ్గా ఇలా ఇలా తిప్పుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోకపోతే ఉండలు కడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం బాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు అలానే ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం సైడ్లో ఒక బౌల్లో వాటర్ తీసి పెట్టుకొని చేయి తడుపుకుంటూ మనం దీన్ని ముద్దలాగా చేసుకోవాలి. సంగటిని ముద్దలాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిడిల్లో గ్రేవీ వేసుకోవాలి. మనం ఇంకా 1 విజిల్ వచ్చాక కుక్కర్ తీసేసి చూస్తే మన గ్రేవీ రెడీ అయిపోతుంది అన్నమాట. చూడండి, మన బెండకాయ గ్రేవీ రెడీ. తర్వాత కుక్కర్ విజిల్ తీసి ఇంకొక 1 మినిట్ వరకు మనం స్టవ్ పైన పెట్టాలి. పెట్టి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముద్ద చేసి పెట్టుకున్న సంగటి మీద ఇలా బెండకాయ గ్రేవీ వేసుకోవాలి. ఇలా వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఇది చాలా హెల్దీ రెసిపీ కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you all.